దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము ఈ రీతిగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. పక్షులు తమ పిల్లలను కాపాడుకొనున్నట్లు సైన్యములకు అధిపతి అయిన యెహోవా యెరూషలేమును కాపాడుచు దానిని కాపాడుచు నుండును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్ష పక్షంగా ఉండి మాట్లాడుతూ ఉన్నాడు. వారిని ప్రపంచంలో దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని వారికి వాగ్దానం చేస్తున్న మాట ఏంటంటే, పక్షులు ఏ రీతిగా అయితే వాటి పిల్లలను కాపాడుకుంటున్నాయో నేను యెరూషలేమును కాపాడే దేవుడను అని వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, మరి నీవు నేను కూడా యేసుక్రీస్తును ప్రభువును నమ్ముకున్నాం కాబట్టి ఈ సర్వలోకంలో ఉన్న అన్యజనులందరినీ ఆయన కాపాడడానికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమి మీదకి పంపించాడు. ఆయన మనల్ని పాపం నుంచి, రోగం నుంచి, పేదరికం నుంచి విడిపించి ఆనాడు నుండి ఈనాడు వరకు మనల్ని కాపాడుచు ఉన్నాడు. ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు. వారిని తండ్రిగా ఉండి వారిని కాపాడాడు. అదే తండ్రి అయిన దేవుడు కుమారుడిగా ఈ లోకానికి వచ్చి మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మళ్ళీ ఆదరణకర్తగా వచ్చాడు. మనలో, మన హృదయంలో ఉన్నాడు. ఉండి మనం ఎక్కడైతే ఏ విషయంలో భయపడుతున్నామో, చింతపడుతున్నామో, ఆందోళన చెందుతున్నామో, ఆందోళన చెందకండి, నేను మీలోనే ఉన్నాను అని ధైర్యపరుస్తూ ప్రతిదినం మనల్ని కాపాడుతూ పోషించి సంరక్షించే దేవుడు ఎవరు అంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. మరి అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము, మనం ధన్యులము. కాబట్టి ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా ఆయన మనతో ఉన్నాడు, మన హృదయంలో ఉన్నాడు. కాబట్టి దేని గురించి చింతపడకుడి, ప్రతి విషయంలో ప్రార్థించమని ఆయనే చెప్పాడు. కాబట్టి నీకు ఏ సమస్య ఉన్నా ప్రార్థించు. ప్రార్థన ద్వారా నీ సమస్య తొలగిపోతుంది. నిన్ను దేవుడు కాపాడుతాడు, పోషిస్తాడు. మరి ఒకసారి ఆలోచన చేయమని ఈ మాటలు నీ ముందుకు తీసుకొస్తున్న దైవ సేవకుడిగా. కాబట్టి నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు దీవించాలని ఆశపడుతూ నీకోసం ప్రార్థన చేస్తున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. పక్షులు తన పిల్లలు కాపాడుచున్నట్టుగా మమ్మల్ని కాపాడుతాడని వాగ్దానం చేసినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.